నాలుగు డిపార్ట్మెంట్స్ అంటే ఇప్పుడు మన 21 డిపార్ట్మెంట్స్ వచ్చాయి. దివ్యాంగ తత్వం రకాలు 21 వేశారు. ఇది వరకైతే 7 ఉండేవి, అవి ఇప్పుడు 21 వచ్చాయి. ఆ 21లో మనం చరయవేదిలో మనం 4 రకాలని చరయవేదిలోనే మనం వాటిని చూడాలి. దాంట్లో పోలియో ఉండేది మొదటగా. పోలియో అనేది ఇప్పుడు ఈ పోలియో సంఖ్య తగ్గిపోయింది, దాదాపు పోలియో లేదు ఎక్కడ మన దేశంలో పోలియో అనే సంఖ్య లేదు. కాకపోతే పాకిస్తాన్లో ఒక కేసు వచ్చిందని ఇంకా మనం పోలియో డ్రాప్స్ వాడడం, నివారణ చర్యలని ఇంకా మన దేశంలో కొనసాగిస్తూనే ఉన్నాము. కానీ పోలియో రాకపోయినా లోకోమోటర్ డిజేబిలిటీ అనే సంఖ్య మాత్రం ఉంది. అది రకరకాలుగా ఉంటుంది. ఉదాహరణకి యాక్సిడెంట్ రావచ్చు, లేకపోతే ఏదైనా డిసీజ్ వల్ల అవయవాలు తీసేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా లోకోమోటర్ డిజేబిలిటీ కింద వస్తారు. సెర్బ్రల్ పాల్సీ అనే డిసీజ్ కూడా ఉంది. ఇది ఏంటంటే మెదడులో ఆక్సిజన్ లోపం వల్ల, అంటే డెలివరీ టైంలో మదర్ అమ్మ తల్లి డెలివరీ సమయంలో డెలివరీ అప్పుడు సరైన డెలివరీ చేయలేకపోవడం వల్ల హాస్పిటల్లో డెలివరీ కాకుండా మంత్రసాల డెలివరీ అలాంటి కార్యక్రమాలు, అలాంటి నాటు పనులు చేసినప్పుడు బిడ్డకి ఆక్సిజన్ లోపం వల్ల సెర్బ్రల్ పాల్సీ వస్తుంది. ఈ సెర్బ్రల్ పాల్సీ లక్షణాలు మీకు అందరూ తెలుసు. ఎక్కడికక్కడ నరాలు బిగుసుకుపోతాయి, వాళ్ళు చక్కగా నడవలేరు, కాళ్ళు చేతులు అన్నీ వంగిపోయి ఉంటాయి. ఒకవేళ లేచినా కూడా వాళ్ళు చక్కగా మూమెంట్ ఉండదు, బెడ్లోనే ఉంటారు దాదాపు. కొద్దిమంది నడుస్తారు, కానీ ఉన్నట్టుండి నడవడం, ఉన్నట్టుండి పడిపోవడం, కూర్చునేటప్పుడు కూడా దబేలంటూ కూర్చుంటూ ఉంటారు. వీళ్ళందరూ సెర్బ్రల్ పాల్సీ కిందకి వస్తారు. వీళ్ళు లోపం అంటే ఇంక వీళ్ళకి నయమైతే చేయలేము. నివారణ చర్యలు అంటే తల్లి ప్రసవించినప్పుడు హాస్పిటల్లో ప్రసవించడం అని మనం అదే నివారణ చర్య. అంటే ఆక్సిజన్ లోపం వల్ల వస్తుంది, మెదడులో ఆక్సిజన్ లోపం వల్ల ఇది వస్తుంది. తర్వాత మస్కులర్ డిజాస్టర్, ఇది జెనెటిక్ ప్రాబ్లం. ఇది మొదట్లో ఉన్న 7 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల లోపు వీళ్ళ డిసీజ్ అనేది ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది. వీళ్ళు ఒకసారి ఈ డిసీజ్ అటాక్ అయితే, ఇది వస్తే వీళ్ళు ఇంకా చివరి వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. మొత్తం వీళ్ళకి వీళ్ళ కనీస అవసరాలు కూడా తీర్చుకోలేరు. వీళ్ళకి క్రమక్రమంగా కాళ్ళు చేతులు పడిపోవడం, చేతులు కూడా వాళ్ళ కనీసం వాళ్ళ మొహం కూడా తుడుచుకోలేని పరిస్థితికి వస్తారు. చేతులు కూడా పైకెత్తుకోలేరు, వాళ్ళు బట్టలు కూడా వేసుకోలేరు. వాళ్ళు కూడా ఎప్పుడు మనుషులు ఉండాలి చేస్తారు. వీళ్ళకి ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. ఇది CDFD అంటారు. ఇది centre for disaster finger printing అనే ఒక పథకం పెట్టింది. ఈ పథకం కింద ఇది హైదరాబాద్లో ఉంటుంది. ఈ పథకం వైద్యం చేయించుకోవడానికి 50 లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. దీంట్లో పరీక్షలు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం 5 కోట్ల రూపాయలు కేటాయించింది. గత సంవత్సరం కూడా 5 కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ పథకం కింద వాళ్ళకి చాలా మందులు అవసరం అవుతుంటాయి. ఈ 8 హాస్పిటల్స్ మాత్రమే ప్రభుత్వం వీటికి కేటాయించింది. ఈ విధంగా ఈ వీళ్ళకి వైద్యం నిర్వహించవచ్చు. అయితే వీళ్ళకి మనం ఏం చేయాలంటే వీళ్ళని మనం గుర్తించి ప్రభుత్వం ద్వారా వీళ్ళకి రావాల్సిన పథకాలు ఏదైనా ఉంటే, సహాయం ఏదైనా ఉంటే చేయడం, వీళ్ళకి సర్టిఫికేట్స్ అవి మనం చూడడం, వీళ్ళని కొద్దిగా మోటివేషన్ చేయడం. వీళ్ళకి ఇక్కడ ప్రమాదకరమైనది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడూ ఒక మనిషి ఉండాలి, ఎవ్వరు లేదే ఏమీ చేయలేరు. మూమెంటే కష్టం. వీళ్ళని కుర్చీలో వీల్ చైర్లో కూర్చోబెట్టాలన్నా, కుర్చీలో కూర్చోబెట్టాలన్నా, బెడ్ మీద కూర్చోబెట్టాలన్నా, లేపి భోజనం పెట్టాలన్నా కూడా మనిషి అవసరం. ఇది క్రమక్రమంగా తీవ్ర స్థాయికి వెళ్ళిపోతుంది. లెప్రసీ కూడా ఉంటుంది. లెప్రసీ అనేది ఇప్పుడు దాదాపు లెప్రసీ లేదు. ఈ లెప్రసీ స్లమ్ ఏరియాలోనూ ఇది ఒక స్కిన్ డిసీజు. ఇది మొత్తం అవయవాలని తినేస్తూ వస్తుంది. ఇది ఇప్పుడు నివారణ చర్యలు ప్రభుత్వం కానీ ఒక నివారణ చర్యలు చేపట్టి దాదాపు ఈ లెప్రసీ అనేది చాలా తక్కువగా వచ్చింది, అరుదుగా ఉంది ఇప్పుడు. అది కూడా నిర్లక్ష్యం వల్ల, ఎవరైతే సరిగ్గా వైద్యం తీసుకోలేరో ఆ మందులు వాడకపోవడం వల్ల ఏదైనా వస్తుంది. కానీ అయినా కూడా మనం ఇది లేకపోయినా కూడా మనం డిసీజ్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఈ లోపం. అయితే ఇది ఏంటంటే కుష్టు వ్యాధి, ఈ వ్యాధి లెప్రసీ వస్తే పక్కన వాళ్ళు దూరం పెడతారని బయట చెప్పరు. వాళ్ళకు ఒక మనోవేదన ఉంటుంది. మనకి తెలిస్తే మనం వీలైనంత వరకు వాళ్ళని మోటివేషన్ చేయడం, సకాలంలో హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి వైద్యం ఇప్పించడం, వైద్యం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించడం, అలా చేస్తే ఈ వాళ్ళకి కొద్దిగా సక్రమంగా వైద్యం అందిస్తే ఈ వ్యాధిని నివారించవచ్చు. ఇది మాత్రం మనం నివారించవచ్చు. మరుగుజ్జులు, డార్ఫిజం అనేది వాస్తవంగా అది వాళ్ళు ఎదుగుదల లోపం. కానీ ఇప్పుడు వాళ్ళు సర్టిఫికేట్స్ ఇస్తే లోకోమోటర్ కింద ఇచ్చేస్తుంది గవర్నమెంట్. కానీ ఆ డార్ఫిజం అనేది వాళ్ళు 3 అడుగులు 4 అడుగుల కంటే ఎక్కువ వాళ్ళు డెవలప్ కాదు, శరీరం డెవలప్ కాదు, అట్లాగే ఉంటారు. ఇప్పుడు దాదాపు వాళ్ళు 4.4, 4.10 అంగుళాలు మాత్రమే హైయెస్ట్, అంతకంటే డెవలప్ కాదు. అలాంటి వాళ్ళందరినీ డార్ఫిజం కింద చూస్తారు. వాళ్ళకి కాళ్ళు చేతులు వంకర కూడా వస్తాయి. వాళ్ళందరూ ఇది ఒక డిఫికల్ట్. ఇది జన్యుపరమైన లోపం, దీనికి నివారణ చర్య అనేది ఏమి ఉండదు. కాకపోతే మనం మనంతగా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అవి చేయడం, వాళ్ళని మా ప్రజల్లో మీరు నిర్భయంగా తిరగచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ మీరు అన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు అని వాళ్ళని ప్రోత్సహించడం, అలాంటి కార్యక్రమాలు చేయొచ్చు. ఇక చివరిగా మనం లోకోమోటర్ మనం.